శుభ సాయంత్రం. అందరికీ నమస్సులు, స్వాగతం, సుస్వాగతం. ఈనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల మధ్యలో మెదిలినటువంటి ఆలోచనల నుంచి రూపుదిద్దుకున్నటువంటి భారత రాజ్యాంగం ప్రకారం మన భారతదేశంలో పార్లమెంటుకి ఎంత ప్రాధాన్యత ఉందో, అదేవిధంగా రాష్ట్రంలో శాసనసభకు ఎంత ప్రాముఖ్యత ఉందో, అదేవిధంగా గ్రామ స్థాయిలో గ్రామ సభకు అంతే ప్రాధాన్యతనివ్వటం జరిగింది. ఈరోజు ఈ గ్రామ సభ పల్లి భీమారావు గారి అధ్యక్షతన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో ప్రజల సంక్షేమం కోసం ఏదైనా ఒక నూతన విధానాన్ని ప్రజల వద్దకే తీసుకెళ్ళగలిగినటువంటి సత్తా ఉన్న నాయకుడు, ప్రపంచ నేతలకే సవాల్ విసిరి ఇలాంటి కార్యక్రమాలే మనం చేయాలి అని ఒక నానుడి తీసుకొచ్చినటువంటి మహానేత మన చంద్రబాబు నాయుడు గారు మరొక సువర్ణ అధ్యాయానికి ఈరోజు శ్రీకారం చుట్టి ఆ సువర్ణ అధ్యాయానికి స్వర్ణ గ్రామ పంచాయతీ అని ఒక నామకరణం చేసి మరి రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒకే రోజు అంటే ఈ రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు పెట్టి గ్రామస్తులకు అవసరమైనటువంటి అంశాలను చర్చించి, గుర్తించి, ఆమోదించి వాటిని అమలుకు ప్రాధాన్యత ఇవ్వటం కోసం ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో మొట్టమొదటిది మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ పథకం గురించి సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఇదే శాఖలో పనిచేస్తూ గర్వంగా తలెత్తుకుని చెప్పుకోవాలి అంటే, ఉపాధి హామీ పథకం అంటే వేతనదారులకి వేతనం కల్పించడం మాత్రమే ఒకప్పుడు ఉండేది. ఉపాధి హామీ అంటే వేతనం కల్పించడమే కాదు, సుస్థిరమైనటువంటి ఆస్తులు గ్రామ పంచాయతీలకి, గ్రామ ప్రజలకు అంకితం చేసే విధంగా ఉండేలాగా పథకాన్ని రూపుదిద్ది మరి పంతొమ్మిది వందల తొంభై రెండు వేల నాలుగు ప్రాంతంలో ఈ పథకానికి మహత్తరమైనటువంటి కీర్తిని సంపాదించి అనేక శాఖలకు విస్తరించి నిధులు లేవు నిధులు లేవు అని అనుకునే వాళ్ళకి ఇది ఒక నిధి భాండాగారంగా చూపించి అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో మరి ఆ రోజు ఉన్నత ముఖ్యమంత్రి గారు దేశంలోనే నెంబర్ వన్గా ఈ స్కీమ్ని నిలపడం జరిగింది. మరొకసారి ప్రజలు సారికి పట్టం కట్టారు. మళ్ళా దూకుడు ప్రారంభమైంది. ఈరోజు దానికి మొదలు పెట్టడం జరిగింది. ఇకపై మనకి పరుగే పరుగు. దానిలో భాగంగానే చట్టంలో ఉన్నటువంటి కొన్ని అంశాలు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. ఈ మహత్తరమైనటువంటి సభకు మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, మరి పార్లమెంట్ సభ్యులు, మంత్రివర్యులు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సత్యానందరావు గారు లాంటి పుర ప్రముఖులు అందరూ కూడా హాజరయ్యారు. మరి ఈ సువర్ణ స్వర్ణ వానపల్లి అనేది స్వర్ణ వానపల్లి గ్రామం మరి భవిష్యత్తులో నిజంగానే గుప్తుల స్వర్ణయుగాన్ని గుర్తుకు తెచ్చే విధంగా అంశాలని పొందుపరచడం జరిగింది. గ్రామ సభ జరుగుతూ ఉండగానే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఈ గ్రామంలో రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నాం అనేది ఇక్కడ మేము ఫ్లెక్సీ రూపంలో పెట్టడం జరిగింది. మరి ముఖ్యమంత్రి వర్యులు ఇంత ఒత్తిడిలో కూడా దాన్ని శాంతం పరిశీలించి ఈ గ్రామానికి ఏం కావాలో ఇంతకుముందే తెలుసుకోవడం కూడా జరిగిందని మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాను. ఈ గ్రామ పంచాయతీ పదివేల నూట ముప్పై ఒకటితో జనాభా కలిగి ఉన్నది సార్. పద్దెనిమిది వందల యాభై నాలుగు జాబ్ కార్డులతో సుమారు పదకొండు వందల తొంభై ఒక్క మంది యాక్టివ్ శేఖర్తో ఉన్నది. మనం ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో మన ఎజెండా ప్రకారం, తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మరి ఈ గ్రామీణ అభివృద్ధి శాఖ విస్తరిస్తూ ఈరోజు వారు కూడా తమరితో పాటు ఒక గ్రామ సభలో పాల్గొని మాకు దశ దిశ దశ నిర్దేశం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ స్కీమ్ యొక్క లక్ష్యాలను తెలియజేయమని గ్రామ సభ ఎజెండాలో పొందుపరిచేటువంటి అవకాశం మాకు కల్పించారు. ఇందులో ప్రధానంగా ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదు సెప్టెంబర్ రెండు వేల ఐదులో ఆమోదించబడింది పార్లమెంట్ సాక్షిగా. పథకాన్ని ఫిబ్రవరి రెండు రెండు వేల ఆరు సంవత్సరంలో అనంతపురం జిల్లాలోని నార్పల మండలం బండ్లపల్లి గ్రామంలో తమ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. దీని యొక్క లక్ష్యం గ్రామీణ కుటుంబాలకి ఏడాదిలో కనీసం వంద రోజులు వేతన ఉపాధి కల్పించడం, తదుపరి తద్వారా ఆస్తులు గ్రామ పంచాయతీకి కల్పించడం, పేదల యొక్క జీవనోపాధులు అంటే పని లేని కాలంలో పని కల్పించి తద్వారా వారి యొక్క జీవన గ్రమణ పరిణామాలను పెంచుకోవటం కోసం ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవటం, సమాజంలోని అన్ని వర్గాలని కలుపుకుని పోతూ సమ్మిళిత అభివృద్ధి మరియు పంచాయతీరాజ్ సంస్థల యొక్క బలోపేతం ఏదైతే రాజ్యాంగంలో పెట్టుకున్నామో దానికి చట్టం ద్వారా రక్షణ కల్పించి ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. ఇందులో యంత్రాలు కానీ లేదా కాంట్రాక్టర్లు కానీ ఉండకుండా స్థానిక సభ్యులు, స్థానిక పంచాయతీ ఆధ్వర్యంలో మాత్రమే ఇది చేసే విధంగా రూపొందించబడటం జరిగింది సార్. గ్రామ పంచాయతీలో నమోదు నమోదు చేసుకున్న ప్రతి కుటుంబానికి ఒక ఆర్థిక సంవత్సరంలో వంద రోజులు వేతన ఉపాధి కల్పించాలనేది మనం లక్ష్యంగా పెట్టుకున్నాం సార్. కానీ అన్ని గ్రామ పంచాయతీల్లోనూ ఈ విధమైనటువంటి పరిస్థితి మనకి ఆమోదింపబడినటువంటి పనులు కొన్ని లేకపోవటం వల్ల, కొన్ని సందర్భాల్లో ఇది జరగకపోవటం వల్ల తమరు దీన్ని దూరదృష్టితో ఆలోచించి కొన్ని రంగాలకు దీన్ని విస్తరింపజేసి వ్యవసాయ రంగానికి కూడా అనుసంధానం చేసి అనేక పంటల్ని దీంట్లో కలుపుకుని రావటం వల్ల ఇది మరింత మెరుగుదలకు అవకాశం ఏర్పడింది సార్. అలాగే పనిచేసిన వేతనాలు పదిహేను రోజుల్లోపు చెల్లించే విధంగాను, స్త్రీ పురుషులు అనేవాళ్ళు భారతదేశంలో ప్రస్తుతానికి సమానమైనటువంటి వేతనం ఎక్కడైనా ఇస్తున్నారు అంటే అది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలోనే సార్ సమానమైనటువంటి వేతనం ఇస్తున్నాం. అదేవిధంగా ఇందులో పని చేపట్టాలి అంటే గ్రామ సభలో గుర్తించినటువంటి పనులు మాత్రమే చేయాలి. తదుపరి మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, స్థానిక సంస్థలు ఆమోదించిన తర్వాత రాష్ట్ర స్థాయిలో తమరు ఆమోదం తీసుకుని పనులు మాత్రం చేపట్టడం జరుగుతుంది సార్. అదేవిధంగా వేతనదారులు అందరూ కూడా ఆసక్తి ఉన్నవారు జాబ్ కార్డు దరఖాస్తు చేసుకోవచ్చు సార్. పని కోరిన పది రోజుల్లో, పదిహేను రోజుల్లో పని ఇచ్చే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది సార్. కొన్ని సందర్భాల్లో పని కల్పించలేకపోయినట్లయితే నిరుద్యోగ భృతి కూడా ఇమ్మని చట్టం చెప్తా ఉంది సార్. అది కూడా గ్రామస్తుల ద్వారా తమ దృష్టికి తమ ద్వారా గ్రామస్తుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను సార్. ఈరోజు ఏదైతే మనం గ్రామ పంచాయతీలో పనులు రూపొందిస్తున్నామో అది హక్కుగా మనం ఈ చట్టంలో పెట్టుకోవడం జరిగింది సార్. అలాగే పనిలో పాల్గొన్నటువంటి ఎవరైనా ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉన్నట్లయితే వారికి అదనంగా పది పర్సెంట్ వేతనం ఇచ్చే ఏర్పాట్లు చేయడం జరిగింది సార్. పని ప్రదేశంలో వేతనదారులు ఇబ్బంది పడకుండా మరి త్రాగునీరు, అలాగే నీడ కల్పించేటువంటి సౌకర్యం, అలాగే తమరి ఆదేశాల ప్రకారం గర్భిణీ స్త్రీలు పనికి వచ్చినట్లయితే బాలింతలు ఎవరైనా ఉన్నట్లయితే చిన్నపిల్లలకు కూడా ఇందులో సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. అలాగే వేతనాలు సకాలంలో ఇవ్వని ఎడల పరిహారంతో కూడినటువంటి వేతనాలు కూడా ఇవ్వాలని ఆదేశాలు ఉన్నాయి సార్. పని ప్రదేశంలో కూలీలకు గాయాలు తగిలినా ప్రభుత్వం తగు ఖర్చు భరించి వారిని ఆశాంతం ఆదుకునేటువంటి అవకాశం కూడా ఇందులో కల్పించడం జరిగింది సార్. పని ప్రదేశంలో కూలీ మరణించినా లేదా పూర్తిగా అంగవైకల్యానికి గురైతే కుటుంబానికి యాభై వేలు ఇవ్వడం జరుగుతుంది సార్. అదే కూలీ ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన కింద రిజిస్టర్ అయి ఉంటే ఆ బెనిఫిట్ రెండు లక్షల వరకు కూడా మనం అందజేయడం జరుగుతుంది సార్.
ఈ గ్రామ పంచాయతీలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పనులు ఏడు ఉన్నాయి సార్. అందులో బల్క్ మిల్కింగ్ కూలింగ్ యూనిట్లు మూడు, సచివాలయం బిల్డింగ్లు మూడు, డిజిటల్ లైబ్రరీ మూడు ఉన్నాయి సార్. దీని విలువ రెండు వందల డెబ్బై ఎనిమిది లక్షలు సార్. అదేవిధంగా కొన్ని పనులు మేము టేకప్ చేసి జరుగుతూ ఉన్నాయి sir. Renovation of minor drains, renovation of distributary channel, removal of minor canal, renovation of field channel, horticulture కలిపి ఇరవై ఒక్క పనులు ఉన్నాయి సార్. ఇవి కూడా మేము చేసుకుంటూ ఉన్నాం సార్. గ్రామ సర్పంచ్ గారి ఆమోదంతో తమరు ద్వారా ఈ గ్రామంలో ముందస్తుగా మా జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాలతోటి, అలాగే శాసనసభ్యుల గారి యొక్క ఆలోచనలు పరిగణలోకి తీసుకుని, గ్రామస్తుల అభిప్రాయాన్ని తీసుకుని పన్నెండు సీసీ రోడ్ల నిర్మాణం కోసం తొమ్మిది పాయింట్ కిలోమీటర్లు సుమారు ఐదు వందల అరవై లక్షలతోటి మేము అంచనా వేయడం జరిగింది సార్. సీసీ డ్రైన్లు ఐదు పనులకి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు రెండు వందల ఇరవై లక్షల అంచనా వేయడం జరిగింది సార్. కంకర రోడ్ల నిర్మాణానికి రెండు పనులకి మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ముప్పై ఐదు లక్షలతో అంచనా వేయడం జరిగింది సార్. అలాగే పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్ల ఫారాలు నిర్మితం పది పనులు ఆమోదించుకోవడానికి మేము ఎజెండాగా పెట్టుకున్నాం సార్. ఇందులో ఇరవై ఐదు లక్షలు అంచనా విలువతో కూడుకుని ఉన్నది సార్. అలాగే ఉద్యానవన పంటల కింద పది మంది లబ్ధిదారుల్ని మేము ఆల్రెడీ ఎంపిక చేసి ఉన్నాం సార్. పది ఎకరాలు వారు నమోదు చేసుకుని ఉన్నారు. పది లక్షల విలువ కలిగినటువంటి మెటీరియల్ వారికి అందజేస్తాం సార్. అలాగే రోడ్డుకి ఇరువైపులా ప్రభుత్వ సంస్థల మొక్కల పెంపకాన్ని కూడా తీసుకున్నాం సార్, సుమారు ఎనిమిది లక్షల ఖర్చుతోటి. అలాగే కొబ్బరి చెట్లకి పళ్ళాలు తవ్వటం, రింగ్ ట్రెంచెస్, అది వేతనంతో కూడుకున్నటువంటి పనులు సార్. ఇరవై రెండు పాయింట్ ఐదు ఎకరాలు తొమ్మిది లక్షల విలువ సార్. ప్రభుత్వ సంస్థల భవనాలపై కప్పుబడినప్పుడు వర్షపు నీటి సంరక్షణ నిర్మాణం ఒకటి తీసుకున్నాం సార్. సామూహిక ఇంకుడు గుంతల నిర్మాణం రెండు తీసుకున్నాం సార్. వ్యక్తిగత ఇంకుడు గుంటల నిర్మాణం పది తీసుకున్నాం సార్. మట్టి రోడ్ల నిర్మాణానికి ఆరు వందల మీటర్లు తీసుకున్నాం సార్. చెరువు పునరుద్ధరణకి ఒకటి తీసుకున్నాం సార్. మైనర్ డ్రైన్ల పూడికి మూడు రెండు కిలోమీటర్ల నర తీసుకోవడం జరిగింది సార్. శ్మశాన వాటికి రెండు పనులు తీసుకున్నాం సార్. పంట కాలువల పూడికి ఒకటి తీసుకున్నాం సార్. అంటే ఇరిగేషన్లో ఇది మెటీరియల్ కాంపోనెంట్ సార్. ప్రహరీ గోడల నిర్మాణానికి రెండు పనులు తీసుకున్నాం సార్. మొత్తం మీద పది కోట్ల ఇరవై లక్షలు ఈరోజు తమరి ద్వారా ఈ గ్రామ సభ ఎజెండాలో ప్రవేశపెట్టాం సార్. ఈ పది కోట్ల ఇరవై లక్షల్లోనూ ఏడు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు మెటీరియల్ విలువ అయితే రెండు కోట్ల ఇరవై లక్షలు వేతనంతో కూడుకున్నది సార్. రెండు కోట్ల ఇరవై లక్షల వేతనానికి సంబంధించి డెబ్బై మూడు వేలు పని దినాలు కల్పించాలి సార్. ఈ డెబ్బై మూడు వేల పని దినాలకి కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి పదకొండు వందల తొంభై ఒక్క మంది లబ్ధిదారులకి రాబోయే రోజుల్లో ఇంచుమించుగా వంద రోజులు పని కల్పించడానికి మేము ప్రణాళిక రచించుకోవడం జరిగింది సార్. అలాగే నాకు ఇచ్చినటువంటి అవకాశం మేరకు ఈ ఎన్ఆర్ఈజీఎస్లో ఏ పని చేసినా కూడా మరొక ప్రధానమైనటువంటి అంశం ఉంది సార్, అది సామాజిక తనిఖీ. ఈ సామాజిక తనిఖీ మేము టేకప్ చేస్తూ ఉన్నాం సార్. దీనికి ప్రత్యేకమైనటువంటి విభాగం ఉన్నది. అందులో తమరు గతంలో ఇచ్చినటువంటి సూచనలు, ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా ఈ రోజుకి నిర్వర్తిస్తూ ప్రత్యేకంగా ఒక వింగు ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరం కూడా ఒక ఆర్థిక సంవత్సరంలో జరిగినటువంటి పనుల విలువని ఆధారితంగా చేసుకుని ఒక టీము గ్రామంలో ఏర్పాటు కాబడి ఆ టీములో ఉన్నటువంటి స్థానిక సభ్యులు, అలాగే సోషల్ ఆడిట్ నుంచి రాష్ట్ర స్థాయి నుంచి వచ్చినటువంటి ఆడిట్ బృందం ప్రతి పనికి ప్రతి పనిలో పాల్గొన్నటువంటి కూలీని పరిశీలించి ఎక్కడైనా అవకతవకలు జరిగితే తక్షణమే చర్యలు తీసుకునే విధంగా మనం చట్టపరంగా అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది సార్. ఈ మధ్యకాలంలో తమరు అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణాభివృద్ధి శాఖ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన వెంటనే మరి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి సమావేశం ఈ సోషల్ ఆడిట్ మీద నిర్వహించి గతంలో జరిగినటువంటి అవకతవకలు భవిష్యత్తులో జరగకూడదు, పారదర్శకంగా ఉండాలి, ప్రతి పని ప్రజలకు తెలియాలి, నేను జవాబుదారీగా ఉండాలి ప్రజలకు అని మరొక్కసారి పవన్ కళ్యాణ్ సార్ మాకు అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా కమిషనర్ గారు ఈ సోషల్ ఆడిట్ మీద చాలా స్పష్టమైనటువంటి వైఖరితోటి గత కొద్ది రోజులుగా పాత పాత గతంలో చేసినటువంటి తప్పులను కూడా సరిచేసి మరలా ఇంకొకసారి జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం సార్. ఈ ఈ విషయాలు గ్రామసభ ద్వారా తమ దృష్టికి తీసుకొని వస్తూ తమరు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెట్టినటువంటి ప్రజల వద్దకు పాలన అనేది ప్రపంచంలోనే ఒక చరిత్ర సృష్టించింది సార్. మరొకసారి ఈసారి మరి నేరుగా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఈ రకమైనటువంటి సభలు పెట్టి ప్రజా అవసరాలు గుర్తించడం అనేది మరొక రికార్డు సార్. ఇందులో మేము భాగస్వాములు అయ్యి పనిచేసే విధంగా ఎంతో సంతృప్తికరంగా ఉన్నది. పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా సంతోషంగా పనిచేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామని తమరు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని తెలియజేసుకుంటూ గ్రామస్తులకు, అధికారులందరికీ కూడా నమస్తులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వివరాలన్నీ తెలియజేసినటువంటి APD గారికి ధన్యవాదాలు సార్.